ఒకటి, రెండు, భయ భయలో, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. చూడు కరెక్ట్గా ఇదిగో ఇదిగో సెవెన్ అని ఉంది ఇక్కడ చూడు, ఏడు. మీ బాస్తో సాత్తా చెప్పాలరా. ఇది ఎక్కువ చూడు ఇది
నమస్తే.
మతక్కేమో ఇచ్చరుతకా బి వన్
ఆ, ఉమ్,
బి వన్ కదా, బి వన్కి అప్పుడు ఎనిమిది కిలోలు బి టూకి. ఒకటి, రెండు, చూడు ఇది ఎనిమిది కిలో పుల్లు పుల్లు వచ్చి బి టూ బి టూని తీసే
ఆ, నోటి.
ఒకటి రెండు రెండు నెంబరు ఇది. ఈ మూత తల పుల్లు.
ఆ,
हो गया, पूरा हो गया. हिंदी भाषा अच्छा की నీకు ఏ భాష రాదు. ఓకే
ఉమ్,
నేర్చుకో. పడు నిండా పుంజిడా నేను
నమస్తే.
భావిస్తా నీకు వా. ఇందా ఇదిగే ఇది అత్తలే ఇదిగే ಇಲ್ಲಿ ఇతలే పుల్లుకి మాసో పుల్లు చెయ్యి ఇలా B two.
ఆ, B two. ఆ,
ఒకసారి చేసి చూపించు. అన్ని చెయ్యాలి గురు. ఏ మేత కరెక్ట్గా తెలవాలిరా. ఇంకా కొద్దిగా పెట్టాలి,
ఇది శివాహింది.
పోతుందంటే చూడు మేత వేస్ట్ చేయకు. అది ఎక్కడ
అత్తలు.
అత్తరా అంటే బీ టూ.
ఉమ్,
ఇప్పుడు ఆడికి చెప్తాను. మేత కరెక్ట్గా రెండు గంటలకే అయిపోవాలి మేత. మన కేజీకి వచ్చి రెండు మూతలు వేయాలి థమ్స్అప్ తోటి. మీరేమో తక్కువ వేస్తున్నారు తెలియట్లేదు, ఎక్కువ వేస్తారు తెలియట్లేదు, అయిపోతుంది ఊరగే. ఏం చెప్పాలరా బామ్మర్ది ఇప్పుడు వీడికి. ఏ.